హలో అండి అందరికీ. మొన్నటి షార్ట్ వీడియోలో ఉగాదికి ఊరు వెళ్తున్నా అని చెప్పాను కదా, ఆ వీడియో ఈరోజు పెడుతున్నాను చూడండి. మేము ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము ఊరికి, ఎందుకంటే సాయంత్రమే పండుగ, అందుకని ఎర్లీ మార్నింగే బయలుదేరాము. దారి మధ్యలో టిఫిన్ టైం అయింది. ఏది ఏమైనా మనం టైంకి ఇంత తినాలి కదండి, అందుకే నేను రాత్రి సామల జావ తయారు చేసుకొని
పొద్దున లేచి రాత్రి చేసిన జావను అంబలిగా చేసుకొని వచ్చాను. ఇప్పుడు ఈ అంబలిని అందరం తాగుతున్నాము.
మీరు కూడా ఈ అంబలి తయారు చేసుకోవాలంటే మన Antera ఛానల్లో పెట్టాను చూడండి. ఇక్కడ కనిపిస్తున్న I button click చేయండి, అంబలి వీడియో వస్తుంది. తర్వాత దారి మధ్యలో పాపకి చెరుకు రసం కావాలంటే ఆపి తాగుతున్నాము. నేనైతే కొబ్బరి బొండం తాగాను. తర్వాత ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాము. ఇంకా సాయంత్రం అయిందండి. ఇప్పుడు ఇంకా పండగ స్టార్ట్ అవుతుంది, అందుకే దండోర కూడా వేస్తున్నారు అందరూ టెంపుల్స్ దగ్గరికి రమ్మని.
ఇక్కడ కనిపిస్తున్న ఆవిడ మా అమ్మమ్మ.
నేనైతే ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళిద్దరూ మా మామయ్యలే. వీళ్ళిద్దరు ట్విన్స్. ఈ ట్విన్స్లో కూడా ఈ మామయ్య పెద్ద, ఈ మామయ్య చిన్న. ట్విన్స్లో కూడా ఇది పెద్ద మామయ్య వాళ్ళ ఫ్యామిలీ, ఇక్కడేమో చిన్న మామయ్య వాళ్ళ ఫ్యామిలీ. వీళ్ళు మా మమ్మీకి స్వయాన తమ్ముళ్ళు, అంటే నాకు మేనమామలు అవుతారు. ఇంకా పెద్ద మామయ్య కూడా ఉన్నాడు, నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఇక్కడ మామయ్య వాళ్ళు ఎద్దుల బండ్లను రెడీ చేస్తున్నారు. ఇక్కడ చూడండి పిల్లలందరూ ఎద్దులకి ఎలా డెకరేషన్ చేస్తున్నారు.
ఇక్కడ మా అత్త బండికి పూజ చేస్తుంది.
ఇంకా బండ్లు రెడీ అయ్యాయి. నేనేమో చిన్న మామయ్య వాళ్ళ బండి ఎక్కాను.
ఇంకా మా బండ్లు టెంపుల్స్ దగ్గరికి బయలుదేరాయి.
ఇక్కడ చూడండి, తెలిసిన వాళ్ళందరూ అమ్మమ్మలు, పిన్ని వాళ్ళు, అత్తమ్మలు అందరూ ఎప్పుడు వచ్చినావు నువ్వు అని పలకరిస్తూ ఉన్నారు. ఎంత సంతోషంగా ఉంటుందంటే అండి, ఇలా తెలిసిన వాళ్ళందరూ పలకరిస్తూ ఉంటే మనకు చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడ మా అత్త చూడండి, నేను బండి మీద కూర్చున్నా కదా, చీర మంచిగా పెట్టుకో లేకపోతే బండి చక్రాల్లో పడుతుంది అని చెప్తుంది. చూడండి, ఇలా గుడి చుట్టూ మేమందరం ప్రదక్షిణలు చేస్తున్నాము. అంటే ఎద్దుల బండ్ల మీద ఎక్కి ప్రదక్షిణలు చేస్తున్నాము. ఉగాది అంటే మనకు తెలుగు నూతన సంవత్సరం కదా. ఆ నూతన సంవత్సరాన్ని రాయలసీమలో మా ఊర్లో ఇలా పండుగ జరుపుకుంటారు. ఇలా టెంపుల్స్ చుట్టూ ఎందుకు తిరుగుతారు అంటే నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నాను. అంటే అందరూ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో పాడి పంటలు బాగా పండాలని ఊర్లో ఉన్న దేవాలయాల చుట్టూ వాహనాలతో తిరుగుతారు. ఎందుకంటే ఊర్లో వాళ్ళందరూ పొద్దున లేస్తే పొలాలకు వెళ్తారు, వాళ్ళకి అంత తీరికలు ఉండవు. అందుకే ఇలా ఏ పండుగలు వచ్చినా కలిసిమెలిసి పండుగ జరుపుకుంటారు. ఇలా ఊర్లో వాళ్ళందరూ వచ్చి ఇలా గ్యాదర్ అవుతారండి. ఇక్కడ చూడండి, అందరు ఇక్కడ లేడీస్, అక్కడ జెంట్స్, మొత్తం ఊరు మొత్తం ఇక్కడ ఉంటుందండి. ఎందుకంటే ఈ కొంచెం సేపు ఈ పండుగను చూడ్డానికి వాళ్ళ పనులన్నీ మానుకొని ఎంజాయ్ చేస్తారు అందరూ. మీ ఊర్లో కూడా ఇలానే పండుగలు జరుగుతాయేమో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ ఎడ్ల బండ్లు, అలాగే ట్రాక్టర్స్, బైక్స్, సైకిల్స్, కార్లు, ఎవరికి ఏ వాహనాలు ఉంటాయో వాటికి పూజ చేసుకొని ఊర్లో ఉన్న టెంపుల్స్ చుట్టూ ఇలా 5 ప్రదక్షిణలు కానీ 3 ప్రదక్షిణలు కానీ చేస్తారు. ఇక్కడ టెంపుల్స్ చుట్టూ తిరుగుతున్నప్పుడు దారి మధ్యలో వీళ్ళకు నానబెట్టిన జొన్నలు, ఇంకా సంథింగ్ నానబెట్టిన పెసర్లు పెడుతున్నారు. ఇలా ఎందుకు పెడతారో నాకైతే తెలియదండి, మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇలా ఎన్ని రౌండ్స్ అయితే తిరుగుతారో వాళ్ళకి అన్ని దోశలు పెడతారండి. ఈ సందడి చూస్తూ ఉండండి, నేను మళ్ళీ వచ్చి మాట్లాడతాను.
ఇక్కడ మా చిన్నప్పటి స్కూల్ అండి, ఇది గవర్నమెంట్ స్కూలు.
నాకు చాలా ఇష్టం అండి ఎద్దుల బండ్లు ఎక్కడం అంటే. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి నాకు. నేనైతే ఈ 2 రోజులు చిన్నపిల్లలా మారిపోయానండి. అంటే నేను అంత బాగా ఎంజాయ్ చేశాను ఈ పండుగని. ఇంకా ప్రదక్షిణలు అయిపోయాయి, ఇంటికి వెళ్తున్నామండి మేమందరము. ఇంకా ఈరోజు పండుగ అయిపోయింది. పార్ట్ 2 నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి. అంటే నెక్స్ట్ డే మా ఊర్లో బోనాల పండుగ కూడా జరిగింది. ఆ వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను.